నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెంలో టీడీపీ అభ్యర్థి ప్రశాంత్ రెడ్డి కుమారుడు అర్జున్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జన్మదిన వేడుకలు నిర్వహించారు. కేక్ కట్ చేసి ఆయన అందరికి పంచారు. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ప్రశాంత్ రెడ్డిని ఎన్నికలు గెలిపించాలని, తెలుగుదేశం పార్టీకి ఓటేస్తేనే భవిష్యత్తు ఉంటుందని ఆయన పేర్కొన్నారు.
जरा जरा रखो, जरा रखो, रखो रखो।
Okay okay.